హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షన్లను ఐదవ తేదీలోగా పంపిణీ చేయాలి CEOకి అధికారులు, నేతలు విజ్ఞప్తి. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఈ నెల ఐదవ తేదీలోగా పింఛన్ల పంపిణీ పూర్తి చేసేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని తెదేపా, జనసేన, భాజపా నేతలు కోరారు. చంద్రబాబు అధికారంలోకి వస్తే పింఛన్లు రావాలని రావని సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేస్తున్న వైకాపా శ్రేణులను అరెస్టు చేసి కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల నిబంధనల విరుద్ధంగా వ్యవహరిస్తున్న పల్నాడు, నంద్యాల ఎస్పీలు, తిరుపతి కలెక్టర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ మేరకు సోమవారం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకు మాజీ మంత్రులు నక్కా ఆనంద్ బాబు, దేవినేని ఉమామహేశ్వరరావు, తెదేపా పొలిటికల్ బ్యూరో అభ్యుడు సభ్యుడు వర్ల రామయ్య, జనసేన రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు, భాజపా మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు షేక్ బాజీ ఫిర్యాదు చేశారు. అనంతరం వర్ల రామయ్య విలేకరులతో మాట్లాడారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.